హామీల అమలు దిశగా Telangana ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా రైతు బంధు పదిహేను వేలకు పెంపుతో పాటు అర్హులు, అనర్హుల లెక్క తేల్చే ప్రక్రియ వేగవంతం చేసింది. ఇందులో భాగంగా గతంలో ఇచ్చిన హామీ మేరకు కౌలు రైతులకు రైతు బంధు అమలు దిశగా నిర్ణయం ప్రకటించే ఛాన్స్ ఉంది. ఇక పారదర్శకంగా పథకం అమలు చేసే వీలుగా సాగులో ఉన్న భూమి వివరాల ఆధారంగా లబ్ధిదారులను ఫైనల్ చేయనుంది. Telangana లో కౌలు రైతులకు కూడా ఈ సీజన్ నుంచే రైతు భరోసా అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తున్నట్లు తెలిసింది. దీనిపై కేబినెట్ సబ్ కమిటీలో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఎకరానికి పదిహేను వేలు చొప్పున పెట్టుబడి సాయం అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొంది. రాష్ట్రంలో సుమారు డెబ్బై లక్షల మంది రైతులుండగా కౌలు రైతులు ఇరవై ఐదు లక్షల వరకు ఉంటారు. కౌలు రైతులను గుర్తించే విధి విధానాలను మంత్రివర్గ ఉపసంఘం ఖరారు చేయనుంది. గత ప్రభుత్వం అమలు చేసిన విధంగా కాకుండా అనర్హులను ఏరివేసి నిజమైన రైతులకే దాన్ని అమలు చేస్తామంటోంది. రైతుకు ఉన్న భూమి ఎంత, ఎన్ని ఎకరాలలో పండిస్తున్నారో సర్వే చేస్తున్నారు. సేకరించిన లెక్కల ఆధారంగా రైతు భరోసాపై అంచనాకు వస్తారు. ఎన్ని ఎకరాల్లో పంటలు పండిస్తే అంతవరకే రైతు భరోసా చెల్లిస్తారు. ప్రస్తుత ఖరీఫ్ సీజన్కి రైతు భరోసా కింద పెట్టుబడి సాయాన్ని రైతులకు అందించాల్సి ఉంది. కానీ అనర్హులను తొలగించేందుకు ప్రయత్నిస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయితే గానీ రైతులకు రైతు భరోసా అమలవ్వదు. అప్పటి వరకు రైతు బంధు కిందే నిధుల పంపిణీ జరుగుతుంది. కొత్త మార్గదర్శకాల అంచనాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగులు, IT చెల్లింపుదారులు, ప్రజాప్రతినిధులు, బడా వ్యాపారవేత్తలకు ఈ పథకం వర్తించదు. అలాగే బీడు భూములు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఈ నిధులు ఇవ్వరు. రైతు భరోసాని ఐదు ఎకరాల లోపు మాత్రమే ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తుంది. పూర్తి స్థాయిలో కసరత్తు తర్వాతనే ప్రభుత్వం రైతు బంధు అమలుపై తుది నిర్ణయం తీసుకుంది. కేవలం ఐదు ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే రైతు బంధు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఆలోచన చేస్తోంది.